హాయ్ అండి, మీ పిల్లలకి వెరైటీగా ఏదైనా స్నాక్ చేయాలనుకుంటున్నారా? అయితే వీటితోనే ఎందుకండి, స్వీట్ కార్న్తో చేసేసుకుందాము. దీనికి ఒక రెండు స్వీట్ కార్న్ అయితే తీసుకుని శుభ్రంగా తొక్క తీసేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా ఒకసారి కడిగేసుకుందామండి వాటర్లోని. వాటర్లో కడిగేసుకున్న తర్వాత వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత స్వీట్ కార్న్ ఇలాగా రెండు ముక్కలుగా కట్ చేసుకుని ఆ రెండు ముక్కల్ని మళ్ళీ ఒక పీసుని ఒక ఐదారు పీసుల వరకు కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను కత్తిపీటతో అయితే కట్ చేసుకున్నాను, చాకుతో తెగలేదు నాకు. కట్ చేసుకున్న వీటిని పొయ్యి మీద ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలను అయితే ఈ విధంగా వేయాలండి. ఆయిల్ మరీ ఎక్కువ వేయని అవసరం లేదండి, కొంచెం ఆయిల్ అయితే సరిపోద్ది. ఈ విధంగా వేయించుకోవాలండి. ఈ ఈ వేగేటప్పుడు పిల్లల్ని అసలు దగ్గరికి రానివ్వకూడదండి. మనం కూడా జాగ్రత్తగా వేపాలి, ఎందుకంటే మొక్కజొన్న గింజలు కదండి పేలుతున్నాయి, దానివల్ల కొంచెం జాగ్రత్తగానే వేపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఈ వేగడానికి అయితే ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే పడుతుందండి. కానీ చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి ఇవి. ఇదిగోండి, మిగతా కూడా అదే విధంగా వేసుకుని ఎక్కువ ఎక్కువ వేయకూడదండి, ఇవి కొంచెం కొంచెమే వేయాలి. ఇవి మనకి వానాకాలంలో అప్పుడు వర్షం కురిసినప్పుడు సాయంత్రం చా వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి పిల్లలకి. ఇదిగోండి, వేపుకుని తీసేసుకున్న తర్వాత వాటిలో కొంచెం సాల్ట్, కారం, గరం మసాలా పొడి అయితే వేసి మూడు ఒకసారి కలుపుకున్న తర్వాత ఇవి వేపుకున్న వాటి మీద అయితే మనం జల్లుకోవాలండి. జల్లుకుని ఒకసారి చేతితో ఇలా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలా, కారం అదంతా పట్టేలాగా ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేపుకున్నాం కదా, చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి ఇవి. పిల్లలకి మనం ఉడకపెట్టుకునే పెడతాము, నిప్పుల్లో కాల్సినవి పెడతాము. ఇలా కూడా అప్పుడప్పుడు పెడితే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. చాలా వెరైటీగా కూడా ఉంటాయి. మనం వాళ్ళకి ఒక వెరైటీ స్నాక్ పెట్టినట్టుగా కూడా ఉంటుంది కదండి. ఈ మైనస్తో కూడా నంచుకోవచ్చండి. నేనైతే టమాటా సాస్ ఉంది, టమాటా సాస్తో నంచుకుంటున్నాము. Thank you అండి.